హలో పిల్లలు, నేను ఈరోజు మీకు 6th class అభినందన పాఠం చక్కగా వివరించి చెప్తాను. నా నుంచి ఇలాంటి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరు నా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అభినందన. అభినందన అంటే మెచ్చుకోవడం. మనం ఏదైనా మంచి పని చేసినప్పుడు మనల్ని అందరూ అభినందిస్తారు. బొమ్మ తర్వాత బొమ్మను చూడండి, ఆలోచించండి, మాట్లాడండి. పై బొమ్మలో ఏం జరుగుతున్నది? విద్యార్థులు సైనిక దినోత్సవం జరుపుకుంటున్నారు. పిల్లలు ఏమని నినాదాలు ఇస్తున్నారు? జై జవాన్ అని నినాదాలు ఇస్తున్నారు. జై జవాన్ అని ఎందుకు అంటున్నారు? సైనిక దినోత్సవం సందర్భంగా సైనికులు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ జై జవాన్ అంటున్నారు. జవాన్ దేశానికి సేవ చేస్తారు కదా, ఇతని వల్లే దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎవరు? జవాన్ వల్లనే రైతులు దేశ ప్రజల కోసం వ్యవసాయం చేసి రకరకాల పంటలు పండించి దేశ ప్రజలకు ఉపయోగపడుతున్నారు. నేపథ్యం. పాఠం నేపథ్యం. ఈ దేశం బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వారిలో ముందుండేది రైతులు, సైనికులు. వారిని స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠము గేయ ప్రక్రియకు చెందింది. గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. కవి పరిచయం. శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. కనకమ్మ నరసింహస్వామి దంపతులకు జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశారు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలను రచించారు. అవి వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. టీవీ, రేడియోల్లో ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురింపబడ్డాయి. ఈయన పుట్టిన సంవత్సరం ఏప్రిల్ 15, 1947. మరణించిన సంవత్సరం మే 17, 1998. లలిత మనోహరమైన దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందెవేసిన చెయ్యి. ప్రవేశిక. ప్రవేశిక అంటే ముందు మాట. దేశానికి వెన్నెముక రైతు. దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవారు సైనికులు. వారిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి, దేశానికి రక్షణ ఉండదు. దేశం కోసం వాళ్ళిద్దరూ పడే శ్రమను వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అన్నాడు. అదే భావనను ప్రతిబింబింపజేస్తూ రచయిత సరళమైన మాటలతో వారిని ఎట్లా అభినందించాడో ఈ పాఠం చదివి తెలుసుకుందాం.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. వందనాలు వందనాలు అంటే నమస్కారాలు, అభినందన చందనాలు ఇవంటే అభినందించడం. శ్రమదాచని హాలికులకు, శ్రమదాచని హాలికులకు, తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమ దాచని హాలికులకు అంటే శ్రమ దాచుకోకుండా పనిచేసే రైతులకు, తల వంచని సైనికులకు, ఎవరికీ తల వంచకుండా ఉండే సైనికులకు, భరతమాత అంటే మన భారతదేశాన్ని మాతతో పోలుస్తాం కాబట్టి, తల్లితో పోలుస్తాం కాబట్టి భరతమాత పురోగతికి అంటే అభివృద్ధికి, ప్రాతిపదికల గనులకు అంటే ముఖ్య పాత్ర వహించేవారు వారికి నమస్కారాలు వందనాలు. పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదంబు కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగా అంటే నేల తల్లి భూమి పులకింపగా సంతోషంగా ఉండగా, రుధిరం స్వేదరమయ్యే రక్తము స్వేదంలాగా, పసిడిని పండించినట్టు అంటే బంగారు పంటలు పండించే రైతులకు, ప్రగతి మార్గదర్శకులకు మనకు అభివృద్ధిని చూపించే మా అభివృద్ధికి మార్గదర్శకానికి బాటలు వేసే వారిని చూపించే రైతులకు సైనికులకు వందనాలు. ఆలోచించండి, చెప్పండి. రైతులను శ్రమ దాచని హాలికులని ఎందుకన్నారు? రైతులు విపరీతంగా శ్రమ చేసి పంటలు పండిస్తారు కాబట్టి శ్రమను దాచుకోకుండా పనిచేసే వాళ్లను శ్రమ దాచని హాలికులు అంటారు రైతులు. భరతమాత పురోగతికి ప్రాతిపదికల గనులు అనే వాక్యం ద్వారా మీకేం అర్థమైంది? భరతమాత భారతదేశానికి పురోగతికి అంటే అభివృద్ధికి, ప్రాతిపదికలకు గనులు అంటే ముఖ్య పాత్ర వహించే గొప్పవారు అనే వాక్యం, ముఖ్య పాత్ర వహించే గొప్పవారు అని అర్థం. రుధిరం స్వేదం కాగా పసిడిని పండించినట్టు అంటే మీకేం అర్థమైంది? అంటే రక్తం స్వేదంలాగా కాగా పసిడిని పండించి అంటే బంగారం లాంటి పంటలు పండించే రైతులు అని అర్థం అయినది. కంటికి కనురెప్పలాగా చేను చుట్టు కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా అంటే కంటికి కావలి కాసేది కనురెప్ప, చేను చుట్టూ కంచెలాగా అంటే చేనుకు ఎలాంటి ప్రమాదం రాకుండా ఉండే చుట్టూ కంచెను నిర్మిస్తారు. జన్మభూమి కవచమైన అంటే మన జన్మభూమికి కవచంగా ఘనవీరులు అంటే గొప్పమైన వీరులు జవాన్లు ఏం చేస్తున్నారు? మన జన్మభూమిని ఒక కవచంలాగా కాపాడుతున్నారు. అటువంటి జవాన్లకు వందనాలు వందనాలు నమస్కారాలు.
ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలులకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలులకు. ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్మలులకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడకుండా, ఎటువంటి ప్రలోభాలకు నమ్మకుండా పడిపోవని నిర్మలకు, నిర్మలమైన మనసు కలిగిన వాళ్ళకి, నిమిషమేని విధి మరువని, నిమిషము కూడా విధి మరవకుండా పనిచేసే జవాన్లకు, నీతి కర్మశీలులకు వందనాలు. అంత గొప్ప అంకితభావం కలిగిన ధర్మవీరులకు, సైనికులకు మనము వందనాలు సమర్పిస్తున్నాము. అవిశ్రాంత స్వేదముతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్మి, దేశకీర్తి బావుటాను ఎగరవేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత స్వేదంతో అంటే విశ్రాంతి లేకుండా పనిచేసి చెమటలు వచ్చే విధంగా, బాగా చెమటలు వచ్చే విధంగా పనిచేసే సైనికులు కానీ రైతులు కానీ, ఆకలి మంటలను ఆర్పి, మన ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా, దేశభక్తి అనేది ఖడ్గంగా చేసుకొని శత్రుమూకలను, శత్రువులను సంహరింపి దేశకీర్తి బావుటాను అంటే దేశకీర్తిని గురించి చెప్పే జెండాను ఎగరవేసిన ఘనజనులకు, గొప్ప జనులకు వందనాలు వందనాలు, నమస్కారాలు, అభినందన చందనాలు. వాళ్ళను మనం అభినందిస్తున్నాము. ఆలోచించండి, చెప్పండి. కంటికి కనురెప్ప, చేనుకు కంచె, ఇట్లా దేనికి ఎవరు రక్ష? ఇటువంటివే మరికొన్ని చెప్పండి. మన ఇంటిలో అన్నదమ్ములుంటే ఆడపిల్లలకు రక్షణగా ఉంటుంది. ఇంటిలో తండ్రి ఉంటే ఇంట్లో ఉన్న అందరికీ రక్షణ ఉంటుంది. తల్లిదండ్రులు తమ బిడ్డలకు రక్షణ కల్పిస్తారు. దేవుడు తనను నమ్మిన భక్తులకు రక్షణ కల్పిస్తాడు. జన్మభూమి కవచమైన ఘనవీరులు జవాన్లు అని కవి ఎందుకన్నాడు? జన్మభూమికి కవచమైన, కవచంలాగా కాపాడుతున్నారు గొప్ప వీరులు, అలాంటి జవానులు. అందుకే జన్మభూమి కవచమైన ఘనవీరులు జవాన్లు అని కవి వర్ణించారు. వాళ్ళు చేసే సేవ ఒక కవచంలాగా కాపాడుతుంది మనల్ని, మన దేశాన్ని. నీతి కర్మశీలురు అని ఎవరిని అంటారు? నీతి అంటే న్యాయం, ధర్మం. కర్మశీలురు పనిచేసేవాళ్ళు, నీతిగా పనిచేసే వాళ్ళను రైతులు, జవాన్లు నీతిగా పనిచేస్తారని, అందుకే రైతులను జవాన్లను నీతి కర్మశీలుగా పోల్చాడు కవి.